కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వైస్ చైర్మన్లకు మాజీ సర్పంచ్ ఎర్నేని బాబు ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం జరిగింది. కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీని వన్నె తేవాలని పార్టీలో పనిచేసే నాయకులు కార్యకర్తలు అందరినీ గుర్తిస్తాం. మంత్రి ఉత్తమ్ అలాగే ఎమ్మెల్యే పద్మావతిల నాయకత్వంతో కోదాడ అభివృద్ధి చెందుతుందన్నారు. కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి నూతన కార్యవర్గం కృషి చేయాలని కోదాడ మాజీ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్నేని వెంకటరత్నం బాబు అన్నారు. అనంతరం సన్మాన గ్రహీతలు chairman Vepuri Tirupatamma, Sudheer, vice chairman Sheikh బషీర్లు మాట్లాడుతూ తమకు ఇంత ఘనంగా సన్మానించిన మాజీ సర్పంచ్ సీనియర్ నాయకులు ఎర్నేని బాబుకు కృతజ్ఞతలు తెలిపారు. అందరి సహాయ సహకారాలతో కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీని అభివృద్ధి చేస్తామన్నారు. తమకు పదవి కేటాయించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే పద్మావతి సహకరించిన సీనియర్ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
ఇంతసేపు మరి పెద్దలందరూ మాట్లాడుతున్న ఓపిక మీ అందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్టేజ్ అలంకరించిన ప్రతి ఒక్క పేరు పేరు రోజున మరి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మరి ముఖ్యంగా అయితే ఒక దళిత బిడ్డగా మరి ఈ రోజు నాకు ఇంత అవకాశం ఇచ్చినటువంటి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి మన ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి నేను అతి తక్కువ మెజార్టీతో జెడ్పీటీసీకి ఓడిపోయినప్పటికీ కూడా మరి నేను ఏ రోజు కూడా వెనకాడకుండా ఏదో చేయాలి సమాజంలో మనం అంటూ మనం సేవ చేయాలనే ఒక ఒక మంచి గుణం కలిగి నేను నా భర్త మరి ముందుకు రావడం జరిగింది. మరి మేము పడినటువంటి కష్టాలన్నీ ప్రతిదీ అడుగడుగున మేడం గుర్తించింది మమ్మల్ని. మరి మాకు తోడుగా ఉన్నారు సార్ మేడం, మమ్మల్ని వారి పిల్లలుగా భావించి మాకు ఈరోజు ఇంతటి స్థాయి కల్పించినందుకు వారికి శిరస వహించి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంతసేపు మరి పెద్దలందరూ మాట్లాడినట్టు విధానాన్ని బట్టి మరి ఎక్కడైతే ఏది డెవలప్మెంట్ గురించి నేను తప్పకుండా మరి బషీరన్న గారితో, అదేవిధంగా మా డైరెక్టర్ల గారితో, పెద్దల సలహాలు సూచనల మేరకు నేను ముందు డెవలప్ చేస్తానని మీ అందరి ముందు నేను హామీ ఇస్తున్నాను.
అభిమానులకు, అందరి మిత్రులకు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, పెద్దలు చెప్పినట్టు మా మీద ఇలా గజమాల వేసిందంటే అప్పుడే అనుకున్నా ఎక్కువ భారం ఉందని నాకు నా పైన గజమాల పెట్టినట్టేనే నా మీద ఒక భారం ఉందని. నాకు మాల వేసినందుకు సంతోషం కాదు, ఆ భారం తప్పకుండా బాధ్యతల భారం అని నేను ఊహించుకుంటున్నా. అది తప్పకుండా మనం అనుకున్నట్టు మరి బాబు గారు కూడా మరి రాజకీయ రాజకీయాల్లో సుదీర్ఘకాలం నిలబడ్డాడు, చేసుకుంటూ వచ్చిండు. చేసుకుంటూ వచ్చి ఆయనకు కూడా కొంత ఒడిదుడుకుల్లో అన్యాయాలు జరిగినాయి. అందుకోసమే ఆమె బాధ భావోద్రేకాలకు గురైండు. మరి ఎవరైనా భావోద్రేకాలకు గురవుతారు, ఎందుకంటే కష్టపడ్డ వాళ్లకు, చేసిన వాళ్లకు, రాజకీయంగా చేసిన వాళ్ళకు మొత్తం కూడా ప్రజలు పనిచేసిన వాళ్ళకు అందరూ కూడా అదే అదే భావోద్రేగాలకు గురైండు. నిజంగా మేము చాలా బాధపడుతున్నాం కొన్నింటో. మరి బాబు గారికి కొన్ని అవకాశాలు వచ్చినా కూడా ఎమ్మటి ఉండి ఆయన సర్పంచ్ ఉండటం కోసం నిలబడి ఆయనే సర్పంచ్గా నిలబెట్టాలి, ఆయనే ఉండాలని ఆ రోజున మేము బాబు గారి తరఫున, ఎందుకంటే ప్రజల్లో ఉన్నాడు కాబట్టి ప్రజలతో మమేకమై ప్రజలతో కష్ట నష్టాలు పంచుకునే వ్యక్తి కాబట్టి, నాయకుడు కాబట్టి, ఏదో చేతికి పట్టి అంటా కూడా పనిచేసుకునే వ్యక్తి కాదు, ఇక్కడ నిలబడి ప్రజలతో పనిచేసేటోడు కాబట్టి అతనికే రావాలని మేము కోరుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పద్మావతి రెడ్డి గారికి మేము బలవంతంగా తప్పకుండా బాబు గారికి సీట్లు కావాలని కోరుకొని ఆ రోజున మేము సర్పంచ్గా గెలుపుకోవడం అనేది జరిగింది బాబు గారి చేత. కానీ కొన్ని భేదాభిప్రాయాలు రావడం వల్ల మరి వాళ్ళ మధ్యన గ్యాప్ ఏర్పడి మరి కొంత దూరం అయినరు. మరి ఎవరు చేసిందో ఎందుకు జరిగిందో యాదృచ్ఛికంగా అది మాకు తెలియదు. అది మళ్ళీ మరి బాబు గారు మరి కాంగ్రెస్ పార్టీకి వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ వస్తే మా మా అందరు కూడా ఆనందం కలుగుతుంది. కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో తీసుకొచ్చి మళ్ళీ ఏర్పడడం జరిగింది. మేమైతే మీ అందరికి తెలుసు, దాదాపు నలభై రెండు ఏళ్ల నుంచి కూడా ప్రజా జీవితంలో ఉన్నాం. అంటే పద్దెనిమిది ఏళ్ల కాడి నుంచి కూడా నేను పద్దెనిమిది ఊరు సంవత్సరాల దగ్గర నుంచి కూడా రాజకీయాలు ఉన్న బాబు గారికి అందరికి తెలిసే. మేము కార్మిక సంఘాల్లో మరి శ్రమజీవుల దగ్గర ఏ అయితే శ్రమజీవులు ఎవరైతే శ్రమజీవులు ఉందో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళు పనిచేయడం అనేది మేము చేసి చూడడం. ఎందుకంటే ఈ దేశంలో సర్వ సంపదలు పుట్టేది మొత్తం కూడా శ్రామికుల దగ్గర నుంచే. ఈ దేశ సౌభాగ్యం సంపదలు మొత్తం కూడా ఈ మన శ్రామికుల దగ్గర నుంచే కాబట్టి శ్రామలు ఈ శ్రామికులు మన కార్మికులు ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు గురి అయ్యి ఎన్నో స్త్రీ సంపదలు ఏర్పడుతున్నా కూడా ఒక దళిద్రమైన దౌర్భాగ్యమైన స్థితిలో ఉంటున్నారు. కాబట్టి భారతదేశంలో మరి భారతదేశంలో ఒక పెద్ద మార్పు తీసుకురావచ్చు వద్దామని మేము కొత్తగా సూచించిన సూచనలు మరి ఏ విధంగా అయితే మార్కెట్లో ఏ విధంగా అయితే అవకతవకలు ఉన్నాయో మరి దాదాపు రాష్ట్రంలో ఒక పెద్ద సంతగా వర్ధిల్లింది. గుడ్డవెల్లి తర్వాత ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మరి పెద్ద పెద్ద సంతగా ఇక్కడ వర్ధిల్లింది, ఎంతో పేరు ప్రతిష్ట తీసుకొచ్చింది. మరి అంత సంత అంత కుందేలు ఎందుకు అయింది అది అనేది మేము కూడా ఆలోచనకు గురి చేస్తున్నాం. మరి బాబు గారు లాంటి ఒక సలహాలు ఇప్పుడు ఇచ్చిన కొంత సలహాలు మాకు మాకు ఆలోచన కలిగిస్తున్నాయి. మరి అలాగే గొడ్డ సంత కాకుండా గొడ్డ సంత కూడా ఒక పన్నెండు ఎకరాలు వేరే సపరేట్ పెట్టి ధాన్యంకి వేరే సపరేట్ పెట్టాలనే ఆలోచన ఒకటి ఉంది. మరి గొడ్డ సంత ఒక ఆరు ఎకరాలు పన్నెండు ఎకరాలు పెట్టేస్తే మరి పన్నెండు పన్నెండు ఎకరాలు అంటున్నారు, పన్నెండు ఎకరాలు కాదు ఇరవై నాలుగు ఎకరాల ఎకరాలు ఉండే మరి రికార్డు ప్రకారం ఇరవై నాలుగు ఎకరాలు మరి సంత. మరి అది అది ఎవరెవరు ఆక్రమణలో ఉంది అది కూడా మరి దాన్ని కూడా మరి బయటికి తీసి మరి ఇది బాబు గారు అన్నట్టు మరి దళారుల వ్యాపారం లేకుండా రైతుకి కొనుగోలుదారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇద్దరి మధ్యన అక్కడ మార్కెట్ ఏర్పడితే మరి ఈ కమిషన్దారులకు, దళారీ వాళ్లకు పోయే డబ్బు ఎవరికి వస్తుంది అంటే రైతులకు వస్తుంది. దాన్ని వచ్చే మార్గం కూడా ఎట్లా చేయాలనేది ఆలోచన చేస్తాం. మరి మా దగ్గర డబ్బులు మార్కెట్కి డబ్బులు ఉండవు కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేత మరి ఎక్కువ నిధులు ఏర్పాటు చేసుకొని ఆ ధాన్యం కొనుగోలు మనమే చేసి వాళ్ళకు అన్నట్టు సాయంత్రం కల్లా మనం వాళ్ళ రైతులకు అందించేటట్టు చేసి మనమే మరి మిల్లులో కూడా మిల్లు ఆసాములు కూడా మనమే అమ్మే ప్రయత్నం ఎట్లా చేయాలనేది ఇంకా మాకు తెలియదు కాబట్టి దాన్ని లోపలికి పోతే మరి రేపు ప్రమాణ స్వీకారం చేస్తే మాకు అర్థమైంది. ఆ విషయాన్ని తర్కిస్తాం మేము. మీరు చెప్పినట్టు బాబు గారు సార్ తప్పకుండా మేము తీసుకుంటాం. మరి అక్కడక్కడ ఎలాంటివి జరుగుతుందో, ఎందుకంటే మేము కూడా మా డైరెక్టర్స్ కానీ చైర్మన్లే కానీ మీ అందరూ కూడా ఒక ఒకే తాటి మీద ఉండి ఒకే మాట మీద ఉండి మరి అధికారులకు, ఎందుకంటే మా మధ్యన భేదాభిప్రాయాలు ఉంటే అధికారులు ఆడుకుంటారు, వ్యాపారస్తులు ఆడుకుంటారు. మా మధ్యన కూడా భేదాభిప్రాయాలు లేకుండా చూస్తూ మేము దృఢంగా మేము రైతులకు మేలు చేసే పద్ధతి చేసుకుంటూ పోతాం. మరి మరి ఈ సందర్భంగా మరి మీరందరూ కూడా చాలా ఓపికతోటి మరి మరి మాకు సన్మానం చేసినందుకు చాలా చాలా సంతోషం. మరి మాకు నిజంగా ఈ సన్మానం లాగా అనిపించే ప్రమాణ స్వీకారం లాగా అనిపిస్తుంది. చెప్పినట్టు ప్రమాణ స్వీకారం చేస్తున్నాం. సోదరులు చాలా మంది అడిగింది ఇప్పుడు నాకు ఏది ప్రమాణ స్వీకార సన్మానానికి రమ్మని చెప్పి. ఇవాళ నుంచి ప్రమాణ స్వీకారానికి పోతే ఏదంటే ఇప్పుడు మిత్రుడు చాలా సంతోషంగా మాకన్నా ఎక్కువ ఈయనే మాట్లాడిండు.
అనుభవంలో కొన్ని కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు. అవి మాకందరికి గుణపాఠాలుగా ఏర్పడతాయి. మరి దాన్ని తీసుకొని మేము అది ఎలా ఇబ్బంది పడ్డాడో మరి ఆ ఇబ్బందిని మరి ముందుకు తీసుకుపోయి మళ్ళీ ఆ మార్కెట్ని ఏ విధంగా ఒక ఉన్నత స్థాయికి తీసుకొని వెళ్ళాలనే ఆ ఆలోచనతో ఉన్నాం. అలాంటి పెద్దల సహకారంతో, అలాంటి వాళ్ళు ఇచ్చిన సూచనతోటి ఇంకా ముందు ముందుకు ఎట్లా సహకారం తీసుకెళ్ళాలి. ఇది ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన సంత, ఇది ఎంతో పేరున్న సంత. మరి ఇలాంటి దౌర్భాగ్య స్థితి ఎందుకు వచ్చింది జీరోగా అనేది మేము పోయి మేము ఉన్నాక మాకు అర్థమైంది. తర్వాత వాళ్ళ సూచనలు తీసుకొని ఇప్పుడు చెప్పిన సూచనలు చాలా చక్కగా ఉన్నాయి మాకు. అది గుర్తుంచుకొని మార్కెట్లో రైతాంగానికి, ఇటు సంత వాళ్లకు, వ్యాపారస్తులకు అందరు కూడా మా మా పుర ప్రముఖులకు, పుర ప్రజలకు అందరికీ కూడా పనికొచ్చే పద్ధతిలో ఏ విధంగా చేయాలనేది మేము సాధ్యమైన వరకు చేసుకుంటూ, ఇంకోటి ఏంటంటే మరి ఆయన ఉన్నప్పుడు నిజంగా మాకు మంత్రి లేడు, కానీ మేము ఇప్పుడు మేము ఏర్పడినప్పుడు మరి మంత్రి గారు ఉండి మీరు చూస్తూనే ఉన్నారు, నియోజకవర్గాల్లో కోట్లాది రూపాయలు ఎన్ని కుప్పలు తెప్పలు తీసుకొచ్చి మరి ఈ నిధులు మొత్తం ప్రజా ప్రయోజనాల కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పద్మావతి రెడ్డి గారు ఎంత కృషి చేస్తున్నారో మీరు ఇవాళ కళ్ళారా చూస్తూనే ఉన్నారు. మరి దాదాపు మరి మార్కెట్ స్థితి ఇటు ఉందని చెప్తే తప్పకుండా వాళ్ళు దీన్ని ఉన్నతమైన స్థితికి తీసుకోవడానికి బాబు గారు చెప్పినట్టు ఆ నిధులు ఎటైతే వాళ్ళు కొద్దిగా అప్పుడు ఆ టైంలో ఆయనకు కావాల్సిన వ్యక్తులు లేరు కాబట్టి కొంత కాకబట్టి మరి ఎన్నో కొట్ట తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు లేదు, బాధ్యతగా తీసి తీసుకొచ్చే వాళ్ళు ఉన్నారు. మనం సేవ మనకు ఈ ఈ దానికి కావాల్సిన ఒక ఫండ్స్ ఏర్పాటు చేసే శక్తివంతమైన నాయకత్వం ఉంది మనకు. ఆ నాయకత్వాన్ని తీసుకొని మరి పెద్దోళ్ళ అందరి సహకారం తీసుకొని, మీడియా మిత్రుల సహకారం కూడా తీసుకొని మేము తప్పకుండా అది ఉన్నత స్థాయికి తీసుకెళ్తామని మీ అందరూ మీ అందరికీ హామీ ఇస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.
ఎన్నిక చేసినటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి, మరి ఈరోజు నాకు ఇలా ఇంత అవకాశం ఇచ్చినందుకు, మరి నేను చదువుకున్నానని ఒకే ఒక కారణం, మరి మంచిగా మార్కెట్ డెవలప్మెంట్ కోసం నేను సారు మేడం కృషితో నేను ముందుకు తీసుకెళ్తానని మాటిస్తున్నాను.
ఓకే.